Hi friends, welcome to Limratv. నేను మీ చంద్రాని. ఈరోజు మీరు గమనించలేదు, యూట్యూబ్లో వాయిస్ కాల్ రన్ అవుతూ ఉందన్నమాట. అది ఏంటంటే చాలా దారుణమైన వాయిస్ కాల్ అనమాట. ఎవరు వినకూడని వాయిస్ కాలు, ఎవరు మాట్లాడలేని మాటలు, ఎవరు చెవులతో వినలేని మాటలు. ఎవరైతే కన్న తల్లిని దేవతలాగా పూజిస్తారో అటువంటి jayavardhan కన్న తల్లి అంటే ఎవరు? దేవతతో సమానము. దేవత కన్నా ఎక్కువ కన్న తల్లి అంటే అటువంటిది నీకు జన్మనిచ్చిన తల్లిని jayavardhan గారు మీరు ఎవరు? మేయర్ భర్త. మేయర్ అంటే ఎవరు? నగర పౌరురాలు. అటువంటిది మీరు మీ తల్లిని కేవలం నగల కోసం 20 సవర్లా, 30 సవర్లా, లేదా 40 సవర్లా నగల కోసం నీ తల్లిని ఎంత నీచంగా మాట్లాడావు. అది నీది పుట్టుక. నీ పుట్టుకను చూసి భూమి అరుస్తుంది. నీ పుట్టుకను చూసి ప్రతి తల్లి ఆడవలసిన సమయం వచ్చింది. నీ మాటలంతా దారుణంగా ఉన్నాయి. ఒక తల్లిని పట్టుకొని నువ్వు లంజాలు మాట్లాడతావా? ఒక తల్లిని పట్టుకొని నువ్వు అంత హీనంగా మాట్లాడతావా? ఆ తల్లికి నువ్వు పుట్టలేదా చెప్పు. ఆమె నీ తల్లి కాకపోతే మాట్లాడు. అటువంటి కన్న తల్లి, జన్మనిచ్చిన కన్న తల్లిని మాట్లాడతావా? నువ్వా నీతిపరుడివే? నేను చెప్పడం కాదండి, ఈరోజు మీరు అందరూ ప్రతి ఒక్కరూ ఆడియో కాల్ వినండి. ఆడియో కాల్ విని అసలు jayavardhan ఎటువంటి వాడు, ఎంత నీచమైనోడు, ఒక తల్లిని కన్న తల్లిని బట్టి ఏం మాట్లాడు, కేవలం బంగారం కోసం ఏం మాట్లాడు, ఆ తల్లిని ఎంత హీనంగా మాట్లాడు, మీరే వినండి. అతను నీతిమంతుడు, మంచోడు, మీరే ఏ విధంగా అనుకుంటారో మీరు ఒకసారి ఆలోచించుకోండి.
మరి ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయినావా?
ఇస్తానని చెప్పా, ఇస్తా. పార్నుకలా నీ బంగారం అంతా పార్నుకే కదా,
ఇదేం బారినొకలా, నాదే బారి.
పార్నుకే కదా నీ బంగారం అంతా,
పారినూకినవయ్యా నువ్వు.
పార్నుకే కదా నీ బంగారం అంతా,
నువ్వు పారినూకావు కాదనలా.
పార్నుకే కదా నీ బంగారం అంతా, పార్నుకే కదా, పార్నుకేనా లేదా?
మాకు ఇస్తే మేము అడగం. మేము అంత దూరం,
లేదా?
మేము అంత దూరం మేము
లేదా? పార్నుకేనా లేదా?
నేను కాదనలేదు.
ఏ లంచా పార్నుకేనా లేదా?
నేను లంచ్
పార్నుకేనా లేదా? పార్నుకేనా లేదా? పార్నుకేనా లేదా? పెట్టు ఫోను.
నాకు నేను నా డబ్బులు నాకు ఇయ్యయ్యా.
నిన్ను వాడిని కొత్త పగలేంగత డబ్బులు ఇచ్చిన నిన్ను ఎగస్ట్రాలు తెంగా ఉంటే పెట్టు ఫోను.
మరి డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయినావు?
నీకు చేతనం చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో,
డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయినావయ్యా? నువ్వు గొప్పవాడివా?
నీకు చేతనం చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో.
చేతనైందంటే నువ్వు డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయి?
మొత్తం మూసుకొని ఉంటే ఇస్తా, మొత్తం మూసుకొని ఉంటే ఇస్తా.
లేకపోతే ఇవ్వు.
ఈను. ఏంది ఇప్పుడు?
నా
ఏం చెప్పు ఈను, ఏం చేస్తావా? చేసుకోబో, నీకు చేత ఏం చేసుకోబో.
ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయి నీ భార్యకు పెట్టుకున్నావా?
ఏ ఎత్తుకోని పోతానే, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నిన్ను వచ్చి సావ జంగత ఏం చేస్తావు?
సరే.
అవును ఏందే?
సరేనయ్యా, నేనేం కాదనలేదు.
పెట్టు ఫోను.